రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే చేతిలో ఫోను క్షణాల్లో మాయమైపోవచ్చు. కొందరు కిటికీ దగ్గర కూర్చునే ప్రయాణికులు ఛార్జింగ్ పెట్టి సీటులో పెట్టి మాటల్లో పడిపోతారు. అదే అదునుగా దొంగలు రెచ్చిపోతారు. తాజాగా అలాంటి ఘటనే బీహార్లో చోటు చేసుకుంది. ఓ దొంగ కదులుతున్న రైల్లో నుంచి ఫోన్ చోరీ చేయాలనుకుని అడ్డంగా బుక్ అయిపోయాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓ చోట రైలు కొద్ది క్షణాలు ఆగింది. అందులో ఓ బోగిలో ప్రయాణికుడు విండో పక్కన కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నాడు. అది గమనించిన ఓ దొంగ అతని ఫోన్ కొట్టేయాలనుకున్నాడు. వెంటనే రంగంలోకి దిగి అతని చేతిలో ఉన్న ఫోన్ లాక్కున్నాడు. అలర్ట్ అయిన ఆ ప్రయాణికుడు ఆ దొంగ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఇంతలో రైలు కదిలిపోయింది. అయినా ఆ ప్రయాణికుడు దొంగను వదలట్లేదు. రైలు ముందుకు దూసుకువెళ్తుంది. దొంగ రైలుకు వేలాడుతూనే ఉన్నాడు. దొంగను పట్టుకున్న ప్రయాణికుడు అతన్ని తలపై కొడుతూనే ఉన్నాడు. ఓవైపు వదిలించుకుని పారిపోదామో అంటే రైలు వేగంగా దూసుకువెళ్తుంది. కింద పడిపోతే ప్రాణాలు పోతాయి. దానికన్నా వీడి చేతిలో దెబ్బలు తిని ప్రాణాలు కాపాడుకోవడం బెటర్ అనుకుని అలాగే ఉండిపోయాడు దొంగ. అలా దొంగకు చుక్కలు చూపించాడు ఆ ప్రయాణికుడు. ఇంతలో రైలు స్లో అవడంతో కొంతమంది యువకులు వచ్చి ఆ దొంగను కాపాడే ప్రయత్నం చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఫోన్ కోసం ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడని వాపోయారు.